విష్ణుమూర్తి అంటే ఈ విశ్వం అండి. ఆయన నిద్రపోతే, ఆయన మనలాగా నిద్రపోతే ఈ ప్రకృతి అంతా ఏమవుతుందండి? స్తంభించిపోతుంది. ఆయన నిద్రపోతారు అంటే నిద్రపోవడం కాదండి, యోగ నిద్ర చేస్తారు. యోగ నిద్ర అంటే శరీరానికి విశ్రాంతి ఇస్తూ మనసు మాత్రం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఉదాహరణకు మనం ఉన్నామనుకోండి, మనము ఎక్కువ అలా మాట్లాడుతూ పని చేస్తూ ఉంటే సరైన నిర్ణయాలు తీసుకోలేము. మనం కూడా సరైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ముందు శరీరంకి ప్రశాంతత ఇవ్వాలి, మనసుకి ప్రశాంతం ఇవ్వాలి, శరీరానికి కాస్త విశ్రాంతి ఇవ్వాలి. అప్పుడే మనం ఏం చేస్తున్నాము, ఏం చేస్తే మంచిది, ఇలాంటి ఆలోచనలన్నీ చక్కగా బుర్రకు తడతాయన్నమాట. మన శరీరమే విశ్వము అనుకుందాం. ఈ ప్రపంచంలో ఉన్న 5 తత్వాలు అంటే భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. మన శరీరం.